తెలుగుదేశం కేంద్ర కార్యాలయంలో N.T.R. వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. పార్టీ నేతలు N.T.R. విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బ్లడ్ డొనేషన్ క్యాంపును మంత్రులు ప్రారంభించారు. తెలుగు ప్రజల అభ్యున్నతికి N.T.R. చేసిన కృషిని TDP నేతలు గుర్తు చేసుకుని ఆయన సేవలను కొనియాడారు.
ఈ దేశంలో, ఈ ప్రపంచంలో సంక్షేమం అనే పదం పుట్టిందంటే మన వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారే అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన ఆశయాల గురించి ఏసమంత తేడా లేకుండా మన నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తున్నారు. నేను ఒక వ్యక్తిగా, పార్టీ కార్యకర్తగా నేను గర్వపడుతున్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దాని కొనసాగింపుగా మన యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు, కార్యకర్తల గురించి పనిచేస్తున్నటువంటి వ్యక్తి యువ నాయకుడు శ్రీ నారా లోకేష్ బాబు గారు. కోటి మంది కుటుంబ సభ్యుల్ని మనకు అందించినటువంటి మహానేత, మన యువనేత శ్రీ నారా లోకేష్ బాబు అని గర్వంగా నేను చెప్పదలిచాను.
సినిమాల్లో నటుడేమో కానీ రాజకీయ రంగంలో నటన అనేది తెలియని వ్యక్తిగా ఉండి ప్రతి ఒక్కరు కూడా కూడు గూడు నీడ ఈ మూడిటికి కూడా ఎప్పుడు కూడా దూరం కాకూడదని, పేదవాళ్ళకి సైతం నేను అండగా నిలబడతాను, ప్రతి ఒక్కరికి కూడా రాజకీయ అవగాహన కల్పిస్తాను అని 42 సంవత్సరాల క్రితమే రాజకీయ అవగాహన కల్పించిన వ్యక్తిగా చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి మన నందమూరి తారక రామారావు గారు. అటువంటి నందమూరి తారక రామారావు గారికి ఈరోజు ఘనమైన నివాళి అర్పించిన వ్యక్తిగా ఈరోజు నిజంగా తాతకు తగ్గ మనవడుగా ఈరోజు మన లోకేష్ బాబు గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోయే పరిస్థితి ఈరోజు కనిపించింది. తినడానికి ఉన్న ఆస్తి కోల్పోయినా, కేసులు పెట్టినా భయపడకుండా ఈరోజు 42 సంవత్సరాలుగా నిలబడిన కార్యకర్త ఇచ్చిన ఫలితమే ఈరోజు మేమందరం కూడా ఇక్కడ కూర్చునే పరిస్థితి కనిపించింది. నేను ఒక సామాన్య ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న నన్ను తీసుకొచ్చి ఈరోజు ఒక హోమ్ మినిస్టర్ చేసిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీకే దక్కింది, అది చంద్రబాబు నాయుడు గారికి దక్కింది.